డిసెంబర్ ముప్పై ముక్కోటి ఏకాదశి రోజు బియ్యం డబ్బాలో ఇది పెడితే చాలు, కష్టాలన్నీ సమస్యలన్నీ పోతాయి. సంవత్సరం అంతా డబ్బు వస్తుంది. మన హిందూ సాంప్రదాయంలో ఎన్నో పండుగలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కొన్ని తిథులు మాత్రం చాలా చాలా విశేషమైనవి. అటువంటి అత్యంత శక్తివంతమైన పవిత్రమైన రోజు రాబోతుంది. అదే ముక్కోటి ఏకాదశి. దీనినే మనం వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుచుకుంటూ ఉంటాము. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తే వీటన్నింటికి రారాజు లాంటిది ఈ ముక్కోటి ఏకాదశి. ఎందుకంటే సాక్షాత్తు ఆ వైకుంఠ ద్వారాలు తెరుచుకొని శ్రీ మహావిష్ణువు మనకి దర్శనమిచ్చే అద్భుతమైన రోజు ఇది. అయితే ఇటువంటి గొప్ప రోజున మన ఇంట్లో ఉండే బియ్యం డ్రమ్ములో లేదా బియ్యం డబ్బాలో ఈ వస్తువును వేస్తే చాలు, దరిద్రం పోయి లక్ష్మీదేవి తిష్టవేస్తుంది. సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ధనానికి ధాన్యానికి లోటు అనేది రాదు. పట్టిందల్లా బంగారంలాగా మారుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ముక్కోటి ఏకాదశి రోజున మన వంటింట్లో ఉండే బియ్యం డబ్బాలో ఏ చిన్న వస్తువు పెడితే మన తలరాత మారిపోతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతేకాదు, ముక్కోటి ఏకాదశి రోజు ఎటువంటి పొరపాట్లు అసలు చేయకూడదు, ఎటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అసలు మన ఇంట్లో లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. చాలామంది దేవుడి గదిలో లక్ష్మీదేవి ఉంటుందని అనుకుంటారు, బీరువాలో ఉంటుందనుకుంటారు. కానీ నిజానికి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండేది మన వంటింట్లో. అందులోనూ ముఖ్యంగా మనం బియ్యం నిల్వ చేసే డబ్బాలో. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అటువంటి అన్నానికి మూలమైన బియ్యం అంటే సాక్షాత్తు అన్నపూర్ణాదేవి అంటే లక్ష్మీ స్వరూపమే కదండి. మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాము, మన పెద్దవాళ్ళు బియ్యం డబ్బా ఖాళీ అయిపోతే బియ్యం అయిపోయాయి అని అన్నిచ్చేవారు కాదు, బియ్యం నిండుకున్నాయి అని చెప్పమనేవారు. ఎందుకంటే ఆ డబ్బా ఎప్పుడూ కలకల్లాడుతూ ఉండాలి. అదే కాలంలో మనం బియ్యం చాలా అశ్రద్ధ చేస్తూ ఉన్నాము, ప్లాస్టిక్ డబ్బాలో పోసేస్తూ ఉన్నాము, ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉన్నాము. కానీ మీరు గమనించండి, పూర్వం రోజుల్లో బియ్యం నిల్వ చేయడానికి పెద్ద పెద్ద గాదులు ఉండేవి, లేదా మట్టి కుండలు, ఇత్తడి పాత్రలు వాడేవారు.
ఆ బియ్యం డబ్బాను ఎంతో పవిత్రంగా చూసుకునేవారు. ఈరోజు మనం తెలుసుకోవలసిన అసలు సిసలు విషయం ఇదే. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయని చేతిలో చిల్లిగవ్వ నిలబడటం లేదా? అయితే ముందు మీ బియ్యం డబ్బా పరిస్థితిని గమనించండి. చాలామంది ఇళ్లల్లో బియ్యం డబ్బాలో పురుగులు పట్టి ఉంటాయి లేదా అడుగున దుమ్ము పేరుకుపోయి ఉంటుంది. బియ్యం డబ్బా అంటే చుట్టూ బూజు పట్టి ఉంటాయి, కానీ అలా బియ్యం డ్రమ్ము ధూళితో ఉండకూడదు. అది దరిద్రానికి సంకేతం. మనం ఎప్పుడైతే బియ్యాన్ని గౌరవిస్తామో అప్పుడే ఆ తల్లి మన ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. బియ్యం అనేది మన ఇంటికి అక్షయ పాత్ర లాంటిది. దాని విషయంలో మనం పాటించాల్సిన నియమాలు చాలా ఉన్నాయి. ముందుగా ఎప్పుడూ కూడా బియ్యం డబ్బాను నేల మీద డైరెక్ట్గా పెట్టకండి. దాని కింద ఒక పేపర్ కానీ ప్లాస్టిక్ కవర్ కానీ వేసి దాని మీద డబ్బా పెట్టాలి. ఎందుకంటే లక్ష్మీదేవిని నేల మీద పెడితే అగౌరవపరిచినట్లు. అలాగే మనం బియ్యం డబ్బాలో ఎప్పుడూ కూడా మనం అన్నం వండుకోవడానికి బియ్యం తీసే గ్లాస్ లేదా తవ్వ ఉంటుంది కదండి, దాన్ని లోపలే వదిలేయకూడదు. బియ్యం తీసిన వెంటనే ఆ గ్లాసును బయట పెట్టాలి, అంతే తప్ప బియ్యంలో పూడ్చిపెట్టకూడదు. ఇది చాలా చిన్న విషయంలా అనిపించవచ్చు, కానీ వాస్తురీత్యా మరియు ఆధ్యాత్మిక రీత్యా ఇది చాలా పెద్ద దోషం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చీకట్లో ఎప్పుడూ బియ్యం తీయకూడదు. సాయంత్రం దీపారాధన అయ్యాక బియ్యం డబ్బాలో చేయి పెట్టకూడదని మన పెద్దలు అంటూ ఉంటారు. అందుకే ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో తీయాల్సి వస్తే లైట్ వేసి అన్నపూర్ణాదేవిని తలుచుకొని అప్పుడు తీయాలి. అలాగే బియ్యం ఎప్పుడు పడితే అప్పుడు, ఏ వారం పడితే ఆ వారం శుభ్రం చేయకూడదు. శుక్రవారం నాడు, మంగళవారం నాడు బియ్యం డబ్బాని పూర్తిగా ఖాళీ చేసి కడగటం లాంటివి చేయకూడదు. ఏదైనా గురువారం కానీ బుధవారం కానీ చూసుకొని శుభ్రం చేసుకోవాలి. ఇంకొక రహస్యం ఏంటంటే మనం బియ్యం డబ్బాలో ఎప్పుడూ ఒక రకమైన బియ్యం మాత్రమే ఉంచాలి. అంటే పాత బియ్యం అయిపోకుండానే కొత్త బియ్యం తెచ్చి వాటి మీద పోసేస్తూ ఉంటారు చాలామంది. అలా చేయకూడదు. పాతవి పూర్తిగా వాడేసిన తర్వాత డబ్బాని శుభ్రం చేసుకొని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అప్పుడు కొత్త బియ్యాన్ని ఇలా వంపేసి చేయటం వలన ఆ ఇంట్లో ధనానికి లోటు అనేది ఉండదు. ధాన్యం ఎక్కడ ఉంటాయో ధనం అక్కడ ఉంటుంది. మనం ఎంత సంపాదించినా తినడానికి తిండి లేకపోతే ఆ సంపాదన వృధానే కదండి. అందుకే మనకు అన్నం పెట్టే ఆ బియ్యం డబ్బాను ఒక దేవతలా పూజించాలి. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా గమనించారా? మనం ఏదైనా శుభకార్యం జరిగితే అక్షింతలు వేస్తాం. ఎందుకంటే బియ్యం శుభానికి సంకేతం. అటువంటి బియ్యాన్ని మనం నిల్వ చేసే పాత్ర ఎంత శుభ్రంగా పవిత్రంగా ఉంటే మన జీవితం అంత బాగుంటుంది. ఇంకా వివరంగా చెప్పాలంటే బియ్యం ఎప్పుడూ కూడా పురుగులు పట్టకుండా చూసుకోవాలి. అందుకోసం మనం రకరకాల కెమికల్స్ని వాడవలసిన అవసరం లేదు. మన వంటింట్లో ఉండే సహజమైన వస్తువులైన వేపాకు కానీ ఎండుమిరపకాయలు కానీ బియ్యం డబ్బాలో వేస్తే పురుగు పట్టదు, ఆరోగ్యానికి కూడా మంచిది. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి లాంటి పర్వదినాల్లో బియ్యం డబ్బాను ఖాళీగా అసలు ఉంచకూడదు. పండగ వస్తుంది అనగానే రెండు రోజులు ముందే డబ్బా నిండా బియ్యం ఉండేలాగా చూసుకోండి. ఆ డబ్బా ఉంటే మీ ఇల్లంతా కూడా సిరి సంపదలతో నిండుగా ఉంటుంది. ఇంకా విషయం ఏంటంటే మనం అన్నం తినే మనం బియ్యం వండటానికి బియ్యం తీసేటప్పుడు కింద వలక్కుండా జాగ్రత్త పడాలి. కాళ్ళ కింద బియ్యం గింజలు నలిగితే అది మహాపాపం. అందుకే బియ్యం డబ్బా దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ముక్కోటి ఏకాదశి రోజు బియ్యంలో ఇది ఒక్కటి వేస్తే చాలు ధనం దూసుకువస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ బియ్యం డబ్బా పరిహారం సామాన్య కాదు. మన పెద్దలు రహస్యంగా ఆచరించడం ఒక అద్భుతమైన ధనాకర్షణ మార్గం. ఇది కేవలం పూజ కాదు, మన ఇంట్లోకి లక్ష్మీదేవిని శాశ్వతంగా ఆహ్వానించే ఒక గొప్ప ప్రక్రియ. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ప్రతి మాటను, ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఇందులో వాడే ప్రతి వస్తువుకు ఒక విశిష్టమైన శక్తి ఉంది. ముందుగా ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అనే విషయం దగ్గర చాలామందికి సందేహాలు వస్తూ ఉంటాయి. దీనికి ఒక ప్రత్యేకమైన సమయం ఉంది. ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఈ పరిహారాన్ని చేయాలి. ఈరోజు ఉదయం వైకుంఠ ద్వార దర్శనం చేసుకొని దేవుడి పూజ అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. సాధారణంగా మనకి ఏ పని చేసినా ఉదయం పూట చేయాలి అనుకుంటాం. కానీ ఈ విశేషమైన ధనాకర్షణ పరిహారానికి మధ్యాహ్నం పన్నెండు తర్వాత సమయం చాలా అద్భుత చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సాయంత్రం దీపారాధన సమయంలోనైనా, రాత్రి పడుకునే ముందు ప్రశాంతంగా ఉన్నప్పుడైనా చేసుకోవచ్చు. ఈ చిన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఏకాదశి తిథి ఉన్నప్పుడే చేయాలి. ద్వాదశి వచ్చాక చేయకూడదు. ఎందుకంటే ఆ రోజున ఉండే వైబ్రేషన్స్, ఆ రోజు విశ్వంలో ఉండే ఎనర్జీ ఈ పరిహారానికి ప్రాణం పోస్తుంది. ఇక ఈ పరిహారం చేయడానికి మనకు కావలసిన వస్తువుల గురించి మాట్లాడుకుందాం. ఇవి మన వంటింట్లో దొరికే సామాన్యమైన వస్తువులు అనిపించవచ్చు, కానీ తాంత్రిక శాస్త్ర ప్రకారం వీటిని సరైన పద్ధతిలో కలిపితే వాటి శక్తి వేల రెట్లు పెరుగుతుంది. అందుకే మీరు సేకరించుకోవాల్సినవి ఒక పసుపు రంగు వస్త్రం. ఎందుకు పసుపు రంగు వస్త్రం అంటే పసుపు అనేది గురుగ్రహానికి సంకేతం. మన జాతకంలో గురుడు బాగుంటేనే చేతిలో డబ్బు నిలుస్తుంది. అంటే శ్రీమన్నారాయణుడికి అత్యంత ప్రీతికరమైన రంగు పీతాంబరం అంటే పసుపు రంగు. స్వామి అనుగ్రహం మనకు కలగాలంటే ఆ రంగు వస్త్రం ఉండాల్సిందే. ఈ వస్త్రం మరీ పెద్దది అవసరం లేదు. ఒక అరచేతి రుమాల సైజులో లేదా ఒక బ్లౌజ్ పీస్ అంత ముక్క ఉన్నా సరిపోతుంది. అయితే ఇది కొత్తదైతే చాలా మంచిది. ఒకవేళ కొత్తది దొరకకపోతే ఇంట్లో ఉన్న పసుపు రంగు బట్టను శుభ్రంగా ఉతికి ఆరబెట్టి దానికి కొంచెం పసుపు నీళ్ళు చల్లి శుద్ధి చేసి వాడుకోవచ్చు. కానీ చిరిగిపోయినవి, మాసిపోయినవి ఇలాంటివి మాత్రం అస్సలు వాడకండి. ఎందుకంటే మనం పిలిచేది ధనలక్ష్మిని, ఆమె చాలా శుభ్రతను కోరుకుంటుంది. ఇప్పుడు ఆ పసుపు వస్త్రాన్ని మీ దేవుడి గదిలో దేవుడి ముందు పరచండి. మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. ఇప్పుడు మనం ఒక్కొక్క వస్తువును అందులో వేస్తూ మన సంకల్పాన్ని చెప్పుకోవాలి. మొట్టమొదటిగా అందులో వేయవలసింది ఐదు బిర్యానీ ఆకులు. అవునండి, మనం వంటింట్లో వాడే బిర్యానీ ఆకులే. చాలామందికి తెలియని రహస్యం ఏంటంటే బిర్యానీ ఆకులు నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని, ముఖ్యంగా డబ్బును ఆకర్షించే గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎంపిక చేసుకొని ఈ ఐదు కూడా చిరిగిపోకుండా, రంధ్రాలు లేకుండా, కాడలు విరిగిపోకుండా చక్కగా అందంగా ఉండాలి. చిరిగిపోయిన ఆకులు వాడితే ఫలితం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మంచి ఆకులను ఏరుకొని పెట్టుకోండి, మధ్యలో ఉంచండి. ఆ తర్వాత ఆ ఆకులపైన వేయవలసిన రెండో ముఖ్యమైన వస్తువు ధనియాలు. ధనియాలు అంటే సాక్షాత్తు కుబేరుడి స్వరూపం. గమనిస్తే మనం ధనత్రయోదశి నాడు ఖచ్చితంగా ధనియాలను కొంటాం. ధనియాలు అనే పదంలోనే ధనం ఉంది. ఒక చిన్న విత్తనం భూమిలో పెడితే అది మొలకెత్తి పెరిగి పెద్దదై మళ్ళీ ఎన్నో వేల విత్తనాలను ఎలా ఇస్తుందో మన దగ్గర ఉన్న డబ్బు కూడా అలాగే వృద్ధి చెందాలని, మన ఇంట్లో ఉన్న సంపద రోజు రోజుకు పెరగాలని కోరుకుంటూ గుప్పెడు ధనియాలను తీసుకొని ఆ బిర్యానీ ఆకుల మీద వేయాలి. ఇది వేసేటప్పుడు నా ఇల్లు ధనధాన్యాలతో తులతూగాలని మనసులో బలంగా అనుకోండి. ఈ ధనియాలు మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులను పోగొట్టి డబ్బు ప్రవాహం పెరిగేలాగా చేస్తాయి. ఇక మూడవది, లక్ష్మీదేవికి దక్షిణ సమర్పించాలి. అందుకే పదకొండు రూపాయలు వేయాలి. ఎందుకు పదకొండు అంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం పదకొండు అనేది ఇది చాలా శక్తివంతమైనది. అలాగే ఒక రూపాయి అనేది మనం ఎప్పుడు దేవుడికి ఇచ్చే అదనపు గౌరవం. మీరు ఒక పది రూపాయల నోటు, ఒక రూపాయి కాయిన్ వేయవచ్చు, లేదా పదకొండు రూపాయి బిళ్ళలు వేయవచ్చు, లేదా రెండు ఐదు రూపాయల కాయిన్స్ మరియు ఒక రూపాయి కాయిన్ వేయవచ్చు. ఎలా వేసినా విలువ పదకొండు రూపాయలు ఉండేలా చూసుకుంటే ఈ డబ్బును ధనియాల మీద పెడుతున్నప్పుడు తల్లి లక్ష్మీదేవి ఈ చిన్న మొత్తాన్ని విత్తనంగా వేస్తూ ఉన్నాను, దీన్ని అక్షయంగా మార్చు అని వేడుకోండి. ఆ తర్వాత మంగళకరమైన వస్తువులైన పసుపు మరియు కుంకుమను కొద్దిగా వేయాలి. పసుపు లక్ష్మీదేవికి, కుంకుమ గౌరీదేవికి ప్రతీకలు. ఎక్కడ పసుపు కుంకుమలు ఉంటాయో అక్కడ అమంగళం ఉండదు. మన ఇంటికి పట్టిన దరిద్రం పోవాలంటే ఈ రెండు ఖచ్చితంగా ఉండాల్సిందే. కనుక చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను ఆ డబ్బుల మీద, ఆకుల మీద పడేలా భక్తితో వేయండి. ఈ పరిహారానికి ప్రాణప్రతిష్ఠ చేసుకున్నట్లు లెక్క. ఇప్పుడు అసలైన అత్యంత కీలకమైన వస్తువు గురించి తెలుసుకుందాం. చాలామంది డబ్బు సంపాదిస్తారు, కానీ అది నిలబడదు, అది ఖర్చు అయిపోతుంది, లేదా ఏదో ఎవరో ఒకరు అప్పు అడుగుతారు, ఇస్తే తిరిగి రాదు, లేదా అది అనారోగ్యాల పాలవుతుంది. దీనికి ప్రధాన కారణం నరదృష్టి మరియు శత్రు బాధలు. నరుడు కంటికి నల్లరాయి కూడా పగులుతుందంటారు. మీ ఎదుగుదల చూసి వారవలేని వాళ్ళు చూపు మీ మీద పడినప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండలేకపోతుంది. మనం ఇందులో వేయవలసిన వస్తువు మిరియాలు. అవును, నల్ల మిరియాలు ఒక ఐదు లేదా ఏడు మిరియాల గింజలు తీసుకొని అందులో వేయాలి. మిరియాల ఘాటుకు ఆ శక్తికి ఎలాంటి దుష్టశక్తి అయినా పారిపోవలసిందే. మన ద మన సంపాదనకు ఒక రక్షణ కవచం, ఒక సెక్యూరిటీ ఒక సెక్యూరిటీ గార్డ్లా ఈ మిరియాలు పనిచేస్తాయి. ఎప్పుడైతే మనం మిరియాలు వేస్తామో అప్పుడే మన పరిహారం సంపూర్ణమవుతుంది. డబ్బు రావటమే కాదు, వచ్చిన డబ్బు మన దగ్గరే భద్రంగా ఉండాలంటే ఈ మిరియాలు తప్పనిసరి. ఇప్పుడు వస్తువులన్నీ వేసేసాం కదా, ఇప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే కళ్ళు మూసుకొని ఆ శ్రీమన్నారాయణ పాదాలను మనసులో తలుచుకొని మీ సమస్యలన్నీ ఆయన పాదాల దగ్గర వదిలివేయండి. స్వామి, నా ఆర్థిక పరిస్థితి ఇట్లా ఉంది, కష్టాలు తీరిపోవాలి, అప్పులు తీరిపోవాలి, నా భర్త వ్యాపారం బా వ్యాపారం బాగుండాలి, లేదా నా పిల్లల ఉద్యోగం బాగుండాలి, మా ఇల్లు సిరి సంపదలతో నిండిపోవాలి అని మీకు ఏ కోరిక ఉంటే అది గట్టిగా స్పష్టంగా కోరుకోండి.
సంకల్పం ఎంత బలంగా ఉంటే ఫలితం అంత త్వరగా వస్తుంది. ఆ తర్వాత ఆ బట్టను మెల్లగా దగ్గరకు తీసి లోపల ఉన్న వస్తువులు కింద పడిపోకుండా జాగ్రత్తగా ఒక చిన్న మూటలాగా కట్టాలి. దీనికి దారం ఏదైనా వాడవచ్చు. పసుపు దారం ఉంటే మరీ మంచిది, లేకపోతే మామూలు దారమైనా పర్వాలేదు. కానీ ముడి వేసేటప్పుడు మాత్రం మీ కష్టాలన్నీ బంధించేస్తున్నాను, ఇక అవి నన్ను బాధ పెట్టవు అనుకుంటూ గట్టిగా ముడివేయండి. ఇక్కడితో అయిపోలేదు, ఇప్పుడు అసలు కట్టు ఉంది. ఆ కట్టిన మూట పైన మనం ఇందాక వాడిన కుంకుమను కొద్దిగా తడిపి లేదా గంధం అరగదీసి దాంతో అయినా సరే ఆ మూట మీద గోవిందనామం పెట్టండి. గోవిందనామానికి ఉన్న శక్తి అంతా ఇంత కాదు. ఆపద ముక్కులవాడు ఆ గోవిందుడు. ఆ నామం ఆ మూట మీద ఉంటే సాక్షాత్తు ఆ వెంకన్న స్వామి ఆ మూటలో కొలువై ఉన్నట్లే. మనం ద్రౌపది వస్త్రాపహరణం అప్పుడు గోవింద అని ఒక్క మాట పిలవగానే అక్షయంగా చీరలు ప్రసాదించాడు. ఇప్పుడు కూడా మనం ఆ గోవిందుడినే నమ్ముకొని ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి మన సంపద కూడా అక్షయం అవుతుంది. ఇలా సిద్ధం చేసుకున్న ఆ శక్తివంతమైన మూటను మనం బియ్యం డబ్బాలో పెట్టాలి. అయితే డబ్బా పైన ఊరికే అలా పెట్టకూడదు. ఎందుకంటే సంపద ఎప్పుడూ గుప్తంగా ఉండాలి, అంటే రహస్యంగా ఉండాలి. నలుగురికి కనపడేలాగా ఉంటే దాని శక్తి తగ్గిపోతుంది. అందుకే బియ్యం డబ్బాలో చేత్తో కొంచెం లోతుగా గొయ్యిలాగా తీసి ఆ గుంటలో పెట్టి దానిపైన మళ్ళీ బియ్యం కప్పేయండి. అంటే ఎవరైనా డబ్బా మూత తీసి చూస్తే పైన బియ్యం మాత్రమే కనిపించాలి, లోపల ఈ మూట ఉన్నట్లు మీ ఒక్కరికి మాత్రమే తెలియాలి. ఇలా బియ్యం లోపల పెట్టడం వలన ఒక అద్భుతమైన ఈ పరిహారం అద్భుతంగా జరుగుతుంది. మనం ప్రతిరోజు అన్నాన్ని వండుకొని తిన్నప్పుడు అది అన్నంగా మారి మన రక్తంలో కలుస్తుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ మన శరీరంలోకి, మన మెదడులోకి వెళ్తుంది. దీనివలన మన ఆలోచన విధానం మారుతుంది, బద్ధకం పోతుంది, నిరాశ పోతుంది, నేను సాధించగలను అనే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తనకే తెలియకుండానే మనలో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తుంది. అదే మనల్ని విజయ తీరాలకు, ధన లాభాల వైపు నడిపిస్తుంది. ఇది చాలా సూక్ష్మమైన విషయం, కానీ చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది. మరి ఆ మూటను ఎన్నాళ్ళు ఉంచాలి అనే సందేహం మీకు రావచ్చు. దీన్ని కనీసం ఒక మండలం రోజులు అంటే నలభై ఒక్క రోజులు కానీ, లేదా వచ్చే ఏకాదశి వరకు కానీ, లేదా ఒక నెల రోజుల పాటు కానీ ఆ బియ్యం డబ్బాలోనే ఉంచేయండి. ఒకవేళ బియ్యం తీసేటప్పుడు ఆ మూట చేతికి తగిలితే దాన్ని తీసి పక్కన పెట్టి బియ్యం తీసుకున్న తర్వాత మళ్ళీ లోపల గుప్తంగా పెట్టేయండి. అంతే అంతే తప్ప పదే పదే బయటికి తీసి చూడకూడదు. ఒక నెల రోజులు లేదా నలభై ఒక్క రోజులు అయిపోయాక ఆ మూటను బయటికి తీసి అందులో ఉన్న పదకొండు రూపాయలు మాత్రం తీసుకొని గుడి హుండీలో వేసేయండి. అంతేగాని ఆ మూటను మీరు ఉన్న డబ్బును ఖర్చు పెట్టకండి. ఇక మిగిలిన బిర్యానీ ఆకులు, ధనియాలు, మిరియాలు వంటి వాటిని వస్తువులను ఎక్కడైనా పారే నీటిలో వదిలేయండి లేదా పారే నీటిలో వదిలేయండి. ఎక్కడైనా ఎవరూ తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు బియ్యం డబ్బాలో ఈ మూటను పెట్టండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.